వ్యక్తి ఎంత చదువుకున్నవాడు కానివ్వండి, ఎంత విద్వాంసుడు కానివ్వండి, మంచి ప్రవర్తన లేకపోతే, ఆ వ్యక్తి స్వార్థంతో ప్రవర్తించేవాడైతే, ఆయన దుర్జనుడైతే, ఎప్పుడూ అవతల వారిని ఇబ్బంది పెట్టాలన్న లక్షణమున్నదే ఆయన బుద్ధి అయితే, అటువంటి వారితో సంగము పెట్టుకుని ఉపయోగం లేదు. ఆయనకి చదువు ఉన్నా కూడా ఉపయోగం లేదు. ఎందుకనంటే ఆ చదువు దేనికి పనికొస్తుంది అంటే ఇతరులను మోసం చేయడానికి పనికొస్తుంది, ఇతరులను బాధ పెట్టడానికి పనికొస్తుంది తప్ప ఇతరులను ఉద్ధరించడానికి, ఇతరులకు ఉపకారం చేయడానికి పనికిరాని చదువు, అటువంటి బుద్ధి వైభవం ఆదరణీయం కాదు అని చెప్తున్నాడు కవి. మీరు చూడండి, అసలు నిజానికి చదువు అన్నది దేనికి పనికి రావాలి? మనం చదువుకున్నాము అన్న మాటకు అర్థం ఏమిటంటే తెలియనిది ఇప్పుడు మనకి.